హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు మిమ్మల్ని విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం దగ్గరికి తీసుకెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ప్రకాశం బ్యారేజీ తర్వాత ఇంద్రకీలాద్రిని అంగరంగ వైభవంగా ముస్తాబు అయినటువంటి ఇంద్రకీలాద్రి అమ్మవారిని మనం కనకదుర్గమ్మవారిని ఒకసారి చూసొద్దాం రండి చూడండి ఫ్రెండ్స్ ఎంత కాంతులతోని ఈ యొక్క ఆలయాన్ని అలంకరించారో చూడండి మొత్తం కళ మొత్తం కూడా విజయవాడలోనే ఉన్నట్టుగా ఉంటుంది చూడండి ఒకసారి చూసి తణువుతీర మీ యొక్క భక్తి పరవశాన్ని చాటండి ఫ్రెండ్స్ Where the neon glows, every block tells a tale the whole city knows. Rhythms in the shadows, where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom back echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat, fight these gritty vibes keep my story in sight. <laughs> <laughs> The struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces, fitting, tight in the rhyme. Snares punch louder than the city's own shine. Boom that echoes through the alleys and night. Soulful samples lift the darkness to light. Beat kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story Soulful samples lift the darkness to light. Deep kicks, pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight. చూశారు కదా ఫ్రెండ్స్ మరి దేవీ నవరాత్రులు అనేవి ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అమ్మవారిని అలంకరించినటువంటి విధానము భక్తులు కోకలుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మరి సందర్భం మీరు చూస్తూ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి మీకు వీలుగా ఉంటే ఈ రెండు మూడు రోజుల్లోని ఇంద్రకీలాద్రి అమ్మవారిని కనకదుర్గమ్మ మామవారిని సందర్శించవలసిందిగా కోరుచున్నాం ఎంతో కాంతులతోని విజయవాడ నగరం మొత్తాన్ని కూడా అలంకరించడం జరిగింది చూడండి ఫ్రెండ్స్ చూడండి మరలా ఒకసారి తనివి తీరా చూడండి